మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు. ఈరోజు అపవాది గురించి కూడా మనం తెలుసుకోవాలి. నో your enemy. నీ శత్రువు గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ శత్రువు నీకంటే బలవంతుడే, కానీ దేవుడు శత్రువు కంటే బలవంతుడు. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవునికున్నంత శక్తి అపవాదికి లేదు. వాడు అంతటా ఉండలేడు. దేవుడు సర్వవ్యాపి అయి ఉన్నాడు, కానీ అపవాది సర్వవ్యాపి కాదు. అపవాదితోనే మాత్రమే కాదు, వీటికి కొంతమంది అనుచరులున్నారు, ప్రభుత్వాలున్నాయి, ప్రధానులున్నారు, అధికారులున్నారు. వీళ్ళందరూతో మనము పోరాడుతున్నాం. ఈ పోరాటంలో మనము గెలవాలి అంటే, ఈ పోరాటంలో మనం విజయాన్ని సాధించాలంటే దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకొనుడి అంటాడు. ఈరోజు పౌలు గారు ఈ పత్రిక రాస్తున్నప్పుడు, తాను చెరసాల్లో ఉన్నప్పుడు తన చుట్టూ రోమా సైనికులు తిరుగుతూ ఉన్నారు. వారి బట్టలను చూస్తూ ఉన్నాడు, వారి ఆయుధాల్ని చూస్తున్నాడు, వారి చేతుల్లో ఉన్న ఖడ్గాన్ని చూస్తున్నాడు, వారి చేతుల్లో ఉన్న డాలును చూస్తున్నాడు, వారి శిరస్త్రాణాన్ని చూస్తున్నారు, వారి జోళ్లను చూస్తున్నాడు, వారి బ్రెస్ట్ ప్లేట్ని చూస్తున్నాడు, మరి కవచాన్ని చూస్తున్నాడు, వారు కట్టుకున్న దట్టిని చూస్తున్నాడు. ఇవన్నీ చూస్తూ ఈ ఉత్తరాన్ని రాస్తున్నాడు. ఈ ఉత్తరం రాస్తూ తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతుడై ఉండండి అంటున్నాడు. ఈరోజు మనమందరము బలవంతులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాం చూడండి, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని దేవుని వాక్యం చెప్తుంది. యెహోవా మన పక్షముగా ఉండగా మనకు విరోధి ఎవడు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి శత్రువు బలవంతుడే, కానీ మనతో ఉన్నవాడు శత్రువు కంటే బలవంతుడు. కాబట్టి ఆయన చెప్పినట్లు మనము నడుచుకోవాలి.